హరే కృష్ణ హరే కృష్ణ. అందరికీ నమస్కారం. వేమన మరొక అద్భుతమైనటువంటి పద్యం చెప్పాడు. ఏంటంటే, మనం ఇర ఇవాళ రోజున చూస్తున్నాం, రియల్ లైఫ్ని చూసి రియల్ లైఫ్ అనేసుకుంటున్నారు. అసలు సమస్య వచ్చేటప్పటికి తడబాటుకు గురి అవుతున్నారు, ఏదో ఆత్మహత్యలు అంటారు, లేకపోతే రకరకాల అంటే చెయ్యకూడని పనులన్నీ చేసేస్తున్నారు. అంటే ఇంకా మనుషుల్ని చంపేయడంతో సహా తండ్రిని చంపేసేవాళ్ళు, తమ్ముడిని చంపేసేవాళ్ళు, తల్లిని చంపేసేవాళ్ళు, ఇలాగ రకరకాల అన్నమాట. అంటే అనుభవం లేదు. పోనీ ఈ ఒడిదుడుకులు ఎదుర్కోవడానికి ఓన్లీ వాళ్ళకి చదువుకున్న పద్ధతి కానీ, లేకపోతే ఓన్లీ చదువు పుస్తకాల్లో ఉన్నటువంటి చదువే సరిపోదు, అనుభవం కూడా రావాలన్నమాట. ఆ అనుభవం వాళ్ళదవ్వచ్చు, వాళ్ళ పెద్దలదవ్వచ్చు, లేకపోతే ఎదురుగుండా చూసిన వాళ్ళదవ్వచ్చు. నీకున్నటువంటి చదువు విజ్ఞానానికి అనుభవాన్ని జోడిస్తే కనుక ఏదైనా ఒక సమస్య వస్తే ఏ విధంగా ఎదుర్కోవాలి అనేది తెలుస్తుంది. అంటే మనకు చెప్తుంటారు, తెలివైన వాడు ఎవడయ్యా అంటే ఎదుటివాడి అనుభవాల నుంచి నేర్చుకున్నవాడు అనమాట. ఆ అనుభవాన్ని కేర్ చేయట్లేదు ఇవాళ రోజు. ఆ వీళ్ళెంతలే పెద్దవాళ్ళు ఏమని చెప్తా, వీళ్ళకి చాదస్తం ఏదో మాట్లాడుతుంటారు అనేటువంటిది. వేమన ఒక అద్భుతమైనటువంటి పద్యం చెప్పాడు. అంటే ఇది కొంచెం హార్ష్గా అనిపిస్తుంది, కానీ దాంట్లో ఉన్నటువంటి మూల సూత్రాన్ని అంటే the spirit of the poem we should understand అనమాట. ఏమంటాడంటే, కసవులు దినువాడు ఘనఫలముల రుచి కానలేడు గాదే వాని అట్లు చిన్న చదువులకును మిన్న జ్ఞానము రాదు విశ్వదాభిరామ వినురవేమ అని. కసవులు తినేవాడంటే గడ్డి తినేవాళ్ళు, అంటే గడ్డి తినేటువంటి మా వీళ్ళు ఎవరైతే ఉంటారో, మన పశువులు తింటాయి గడ్డి, అట్లాగే గడ్డి తినేవాడికి ఘనఫలాల రుచి అంటే పెద్ద పెద్ద మంచి మంచి పళ్ళు, మామిడి పండు అనేసి వాడికి రుచి ఏం చేస్తుంది అంటే, పిచ్చి పిచ్చి మాటలు విని ఆనందించేవాడికి మంచి మాటలు చెప్తే ఏ విధమైనటువంటి ఆనందం వస్తుంది. ఎట్లా ఉంటుందంటే, చిన్న చదువులకును మిన్న జ్ఞానం రాదు. వాళ్ళు చదువు అంటే నాలుగు పుస్తకాలు నాలుగు బార్డర్స్ మధ్యలో చదువుకుంది అదొకటే కాదు, ప్రపంచంలో ఏం జరుగుతుంది, సమాజంలో ఏం జరుగుతుంది, దాన్ని మనం ఎలా అన్వయించుకోవాలి, మనం ఎలా ఉండాలి సమాజం పట్ల లేకపోతే మన కుటుంబం పట్ల అనేటువంటి అనుభవం కూడా ఉండాలి. ఆ జ్ఞానం అంత తొందరగా రాదు. అందుకని ఈ జ్ఞానాన్ని కూడా, జ్ఞానంతో పాటు అనుభవాన్ని కూడా జోడించండి, అప్పుడు మీ యొక్క జీవితాలు బాగుపడతాయి. అప్పుడు ఏమవుతుందంటే ఆ ఘన ఫలాల యొక్క రుచి, అంటే జీవితంలో మనం అనుభవించే ఫలాల రుచి కూడా మీకు తెలుస్తుంది, కేవలం గడ్డి తినేసి పడేసినట్టు కాదు అని చెప్తాడు. కొంచెం హార్ష్గా ఉంటుంది, but it makes a lot of meaning అనమాట ఫర్ the life. మరొకసారి పద్యం చదువుకుందాం. కసవులు దినువాడు ఘన ఫలముల రుచి కానలేడు గాదే వాని ఎట్లు చిన్న చదువులకును మిన్న జ్ఞానము రాదు విశ్వదాభిరామ వినురవేమ. విన్నందుకు ధన్యవాదాలు. జై హింద్, జై భారత్.